నా పేరు rachakulla viswaroopachari. నేను ఈఎస్ఐ కార్పొరేషన్లో హైదరాబాద్లో సూపరింటెండెంట్గా పనిచేసి రిటైర్ అయినాను. వీక్షకులందరికీ నమస్కారము. నేను చదువుతున్నది తందనాలు. ఇవి పద్యాల మాదిరిగానే ఉంటాయి. ఇందులోనూ నాలుగు పాదాలు ఉంటాయి. నాలుగు పాదాలలో కలిసి యాభై అక్షరాలు మాత్రమే ఉంటాయి. కాగా ఇందులో కూడా ప్రాస నియమం ఉంటుంది. అనగా మొదటి పాదంలో రెండవ అక్షరం ఏదైతే ఉంటుందో మిగిలిన మూడు పాదాల్లోనూ రెండవ అక్షరం అదే ఉంటుంది, కొద్ది మార్పులతో. గమనించగలరు. ఈ తందనాలను దాదాపు మూడు వందల యాభై దాకా వ్రాశాను. ఇవన్నీ కూడా సంచిక అనే వెబ్ పత్రికలో పదిహేను రోజులకు ఒక్కసారి పంతొమ్మిది రెండు ఇరవై మూడు నుండి పదకొండు ఎనిమిది ఇరవై నాలుగు వరకు ప్రచురించబడ్డాయి. ఇక తందనాలు చదువుతాను. కసికసిగా కావ్యం రాశాడు. వ్రాసి వ్రాసి అవలోకనం చేసుకున్నాడు. పసికట్టగలరు కదా పసలేదని రసికులు మెచ్చునా అనే చింతలో తగినన్ని సమిధలు వేసి భోగిమంటలు, రాగి సమిధలు కూడా జోడించి భోగిమంటల్లో చలి కాచుకున్న జనం, కాగి కాగి ఆనందించిన జనం. సంక్రాంతి సంబరాల్లో మునిగి తేలుతున్న జనం, చకచకా పసందైన పిండి వంటలు చక్కగా ఆరగించి ఆరగించిన బిందు, చక్రాలంకారంలో గాలిపటాలు. చిట్టి పొట్టి చిన్నారులం మేము పొట్టి పొట్టి దుస్తుల్లో వెలిగిపోతున్నాం, గట్టి గట్టిగా చిందులేస్తున్నాం సంతోషంతో. మొట్టి మొట్టి ఊరుకోబెట్టిన తల్లులు. రాము రామంటూనే వచ్చారు ప్రేక్షకులు, పోము పోమంటూనే పోతున్నారు వెనువెంటనే. తాము చూసింది చూసిందల్లా చాలింకా మేము నిష్క్రమించుచున్నాము ఇంతటితో. తూచి తూచి మాట్లాడుతున్న వక్త కాచి కాచి వడపోసిన వాళ్లతో నిలువలేడు. చూచి చూచి విసిగిపోయిన ప్రేక్షకులు లేచి వెళ్ళిపోతున్నారు. కాముని సూటి సూటి బాణాలతో సోముడు మత్తెక్కిపోయాడు. రాములక్ష్మికి రాములక్ష్మికి వెంటనే వశమయ్యాడు. జామురాత్రి కాడ వెళ్ళి రాములక్ష్మిని కలిశాడు. చక్రాల్లాంటి కళ్ళు చక్కటి అభినయంతో చాకచక్యంగా నటిస్తూ వంకలు వంకలు తిరుగుతున్న వనిత చకచకా చప్పట్లు కొట్టిన జనం.
కంచుకోట బద్దలు కొట్టి శత్రువులు మించిన ఉత్సాహంతో లోపల చేరి ఎంచి ఎంచి ఉన్న సంపదను దోచిరి, కాచుకున్న సైకిల్ సైనికులను బంధించి. బోసినోటి పాపాయి పాల కోసం ఏడ్చి ఏడ్చి కసికసిగా పాల కోసం ఎదురుచూచి పసిడి గిన్నెలోని పాలు త్రాగేసే ముసిముసి నవ్వులతో. శరణమయ్యప్ప ఘోషతో ఆలు మారు మ్రోగింది చరణాలు పాడి పాడి. కరచాన కరచాలనాలతో భక్తి పరాకాష్ఠను అందుకుంది తరతమ భేదాలుండవని. మంత్రం ఒక్కటే పనిచేయదు తంత్రం లేకుండా. తంత్రాలతోనే అసలు పని. కంత్రీగాళ్ళు రెండిటితో నమ్మిస్తారు, చిత్తుగా మోసపోతారు అమాయకులు. పద్యానికి కావాలి యతిగణ ప్రాసలు, అధ్యయన పండు మా అధ్యయన పండితులు మాత్రం అర్హులు. గద్యంకి ఆ అవసరం లేదు, విద్యావంతులు ఎవరైనా వ్రాయగలరు. నరకమంటే ఎక్కడో లేదు, నిరంతర నిర్వాకల నిర్వాకాలలోనే గోచరిస్తుంది. పరపతి గలవారు తెలివిగా తప్పించుకుంటారు కారణాలు వెతికి. అల్ప సంతోషులు జీవితంలో సుఖంగా ఉంటారు స్వల్ప విజయాలతోనే. కల్పవృక్షాలు కావాలంటారు ఆశాపరులు, తల్పాలు కావాలంటారు అతిగా. వందనములు.